Hello foodies, welcome to my YouTube channel Let's Cook with Pravalika. ఈరోజు కొబ్బరి కారం ఎలా చేసుకుంటారో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కారం, జీలకర్ర. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరిని తీసుకోవాలి. దాంట్లోకి ముందుగా తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. కారం, మరియు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కాస్త బరక బరకగా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి కారం అనేది మరీ మెత్తగా కాకుండా కాస్త బరక బరకగా ఉంటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే మన కొబ్బరి కారం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి కాస్త హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో కాస్త ఆవాలు, జీలకర్ర వేసి కాస్త చిటపటలాడనివ్వాలి. ఇలా ఆవాలు, జీలకర్ర కాస్త వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కారంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కొబ్బరి కారంలో బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి కారం అన్నంలోకే కాకుండా చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే, ఇలా బాగా కలిపేసుకుంటే మన కొబ్బరి కారం ready. Please try out my recipe and subscribe to my YouTube channel. Thank you.